ఎట్లా ఏందో hyderabad అంటా ఉంటివి, హైదరాబాద్లో ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు మబ్బు అవుతుంది?
hyderabad.
ఆ, ఆ, ఏందో చెప్తూ చెప్పు. ఏందో మనకు తెల్లారితే వాళ్ళకి రెయ్యి అంటా ఉంటివేని. ఆ,
మనకి తెల్లారితే వాళ్ళకి మార్నింగు, మళ్ళీ మనకి మార్నింగ్ పోతే వాళ్ళకి తెల్లారుతా
ఆ.
రా ఓ అమ్మ పడవ.
ఉంటుంది.
అవునా? ఎవరు చెప్పింది నీకే?
తల చెప్ నేర్చుకుంటే
ఆ, నేర్చుకుంటా. ఆహా, వాళ్ళకి మార్నింగ్, మనకు తెల్లారి, మనకు తెల్లారి వాళ్ళకి మార్నింగ్. అవునా? ఆహా.
అట్లా
ఎవ నువ్వు పోయింటివా ఎప్పుడన్నా?
కెమెరా ఫోటోలో తీస్తా.
అన్నీ ఉండరా, వస్తా నీకు చూస్తా.
అవునా? ఎప్పుడు
అప్పుడప్పుడు పోతా అంట.
ఫోటోలు తీస్తావా? hyderabad పోతావా?
మా అక్క ఇంట్లో నుంచి వాట్సాప్లో తీస్తా అంట.
ఓ తీస్తా ఉంటావా వాట్సాప్లో నుంచి ఫోటోలు?
అబ్బాయి ఈ సౌకర్యం కూడా ఉందా? అట్లయితే తీసుకో ఫోటో.
ఓ వీడియో కాల్ చూస్తూ ఉంటావా?
వీడియో మొత్తం వీడియో రై అయిపోయింది అట్లా.
వీడియో చూస్తూ ఉంటావా? అప్పుడు వాళ్ళకి రీ అయిపోయి ఉంటుంది. ఉమ్. నువ్వు తెల్లారితో చేస్తే వాళ్ళకి రీ అయిపోయి ఉంటుంది.
రై
అవునా? ఎప్పుడన్నా పోయేదే? ఏమిట్లా పోవాలి ఇటు నుంచి ఆడికే?
రైల్లో
రైల్లోనా? మళ్ళా
మళ్ళా రైల్లో రావాలేమో, బస్సులు పోయాల, రైల్లో విమానంలో
బస్సులు లేవా? విమానాలు ఉన్నాయా? పోయింటివా ఎప్పుడన్నా?
పోయాల.
ఎలా?
మనకు తెలదు కదా ఏరయ్యా అందుకు
ఆ, ఎప్పుడన్నా చెప్తే పోయి వచ్చేసేదే.
పాల ఎప్పుడు పోయాల,
ఉమ్. ఉమ్. అవునా?
ఎప్పుడు పోయాలా నాకు తెలనే తెలదు.
ఆ, ఎలా?
నువ్వు పోయింటావు,
ఆ, నేను పోయిండాలి hyderabad.
పోయింటావా?
ఉమ్, పోయిండా. కానీ నువ్వు పోయిండానన్నట్లుంటే అందుకు పోయింటివేమో అని అంటే. రీ అవుతుంది తెల్లారి అవుతుంది అంటివే, అందుకు అడిగితే పోయింటివేమో ఎప్పుడన్నా.
లేదు లేదు,
అవునా?
ఫోటోలు చూసి మాట్లాడతాను.
అవునా? ఫోటోలో ఫోటోలో చూసి మాట్లాడతావా? ఫోటోలో చూసా, వీడియోలో చూసా?
వీడియో ఫోటో అంటే సెల్ మాదిరి వస్తుంది వీడియో, దాంట్లో
ఆ, దాంట్లో చూసి మాట్లాడేదా?
చూసి మాట్లాడు.
అవునా? నువ్వు వాళ్ళకి కనిపిస్తావా, వాళ్ళు నీకు కనిపిస్తారా?
మనం కనిపిస్తే మళ్ళీ వాళ్ళకి మనం కనిపిస్తుంది
ఆ, అవునా? ఆహా.
అట్లా.
అట్లా.
ఓ అమ్మ, అమ్మ నాయనా.